ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న ఫిబ్రవరి మాసంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలించినట్లయితే మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, ధనస్సు రాశిలో బుధ, కుజ, శుక్రులు, మకరంలో సూర్యభగవానుడు, కుంభంలో శని భగవానుడు, కన్యలో రాహువు సంచారం సాగిస్తున్నారు. ఇక ఈ మాసంలో రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే గనక ఈ మాసము 2వ తేదీన బుధుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తిరిగి 20వ తేదీన కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 6వ తేదీన కుజుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 12వ తేదీన శుక్ర భగవానుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక సూర్య భగవానుడు ఈ మాసము 13వ తేదీన కుంభ సంక్రమణం చేస్తున్నాడు. ఇవి ఈ మాసంలో జరిగే రాశి మార్పులు. చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమణం సాగిస్తూ ఉంటాడు. ఇక మిగతా గ్రహాలన్నీ కూడా తామున్న రాశుల్లోనే సంచారం సాగిస్తున్నాయి. ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి ఫిబ్రవరి మాసంలో గ్రహగమన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు మీరు గనక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Kanya Rashi వారికి ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి ఈ మాసం అంతా కూడా శని భగవాని సంచారము, శుక్ర భగవాని సంచారము పూర్తి విశేష అనుకూల యోగాన్ని ఇస్తున్నది. ఇక ద్వితీయ పక్షంలో సూర్యభగవాని సంచారము అనుకూలంగా ఉన్నది. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ప్రత్యక్ష దైవము సూర్యభగవాని సంచారము ద్వితీయ పక్షంలో షష్ఠే రవౌ సుసౌఖ్యాదీని యత్న కార్యార్థ సాధనం అని మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నాడు. మొదటి పక్షం కూడా మిగతా గ్రహాల అనుకూలత వల్ల ఏదో చిన్న తలనొప్పి వంటి సమస్యలు మినహా ఆరోగ్యం బాగుంటుంది. ఇంతకుముందు అనారోగ్యంతో ఉన్నవారు కూడా మీరు తీసుకునే ట్రీట్మెంట్స్ ఇప్పుడు సత్ఫలితాలను ఇస్తాయి. చక్కగా రికవరీ అవుతారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. వృత్తి వ్యాపారాలు కూడా చక్కగా సాగుతాయి. ధన సమృద్ధి కలుగుతుంది. గృహ నిర్మాణ అవకాశాలున్నాయి. వాహన యోగం ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అనుకునేవారు కొనగలుగుతారు. ఎన్నో రోజుల నుండి ఉన్న అప్పులు తీర్చగలుగుతారు. అదేవిధంగా మీరు ఇతరులకు ఇచ్చిన అప్పులు, ఇక రావు అనుకున్న మొండి బాకీలు కూడా ఈ మాసము వసూలవుతాయి. మీరు ఏదైనా బ్యాంకు లోన్ కోసం ప్రయత్నిస్తుంటే కనుక అవి శాంక్షన్ అవుతాయి.
ఇక కుటుంబ పరంగా ఈ రాశి వారికి ఆనందకర వాతావరణం ఉంటుంది. భార్యాభర్తల మధ్య స్వల్ప అభిప్రాయ భేదాలున్నా ప్రేమపూర్వకంగా మసలుకుంటారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మరికొంత సమయం పడుతుంది. మీరు మీ సంతానంతో సంతోషంగా గడుపుతారు. వారి వల్ల ఆనందం పొందుతారు. మీరు కూడా మీ తల్లిదండ్రులకు ఆనందం కలిగిస్తారు. ఇక మీరు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. వారితో విందు భోజనాలు ఉంటాయి. వారి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ప్రయత్నించిన పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేస్తారు. మీ లక్ష్యాలను సాధిస్తారు. సేవక జనంతో సేవలు అందుకుంటారు. మీ శత్రువులు మీకు తల వంచుతారు. ఇంతకుముందు మీరంటే గిట్టని వారు కూడా ఇప్పుడు మీ పట్ల పాజిటివ్గా ఉంటారు. మీలో మనోధైర్యము, ఆత్మవిశ్వాసము పెరుగుతాయి. మీ మాట చెల్లుబాటు అవుతుంది. ఉద్యోగస్తులకు బాగుంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. స్త్రీలకు, కళాకారులకు కూడా ఈ మాసం బాగుంటుంది. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి కలుగుతుంది. కళాకారులకు అవకాశాలు, ఆదరణ పెరుగుతాయి. విద్యార్థులకు మొదటి పక్షం సామాన్యంగా ఉంటుంది. రెండవ పక్షంలో మంచి అనుకూలత ఉంటుంది. అయినా గురుబలం లేనందువల్ల ఈ రాశి విద్యార్థులు ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టి చదువుపై మరింత శ్రద్ధ, ఆసక్తితో చదవండి. ప్రతిరోజు హయగ్రీవ స్వామి స్తోత్ర పారాయణము, సరస్వతీదేవి స్తోత్ర పారాయణము మీకు మేలు చేస్తుంది. ఇక ఈ రాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో చూద్దాం. ఎవరిని పడితే వారిని నమ్మరాదు. డబ్బు, డాక్యుమెంట్స్ విషయంలో జాగ్రత్త వహించండి. ఏ పనైనా ఒకటికి 2 సార్లు కూలంకషంగా స్టడీ చేసి నిర్ణయం తీసుకోండి. తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. పాపకార్యాలపై ఆసక్తి ఉంటుంది. ఆ పరంగా మనస్సును దృఢంగా నిలువరించుకోండి. కోపాన్ని తగ్గించుకోండి. అకారణంగా కలహాలు వచ్చే అవకాశం ఉన్నందున ఎవరితోనైనా చిరునవ్వుతో మృదువుగా మాట్లాడండి. అగ్నిబాధ, చోరబాధ వంటివి ఉన్నందున ఆ పరంగా జాగ్రత్తలు వహించండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించండి. పసుపు రంగు పూలతో స్వామిని అలంకరించండి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి లేదా వినండి. ఒక గురువారం శనగలు నానబెట్టి గోమాతకు తినిపించండి లేదా దేవాలయంలో శనగలతో చేసిన తీపి పూర్ణం లడ్డు ప్రసాదంగా పంచండి. తల్లిదండ్రులకు, గురువులకు, గురు సమానులకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఈ రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో సకల సౌభాగ్య, అష్టైశ్వర్య, ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.